GitaMadhurimalu అధ్యాయం 8 క్రమముక్తి. భగవద్గీతలో 8వ అధ్యాయం అయిన అక్షర బ్రహ్మయోగము ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఎందువల్లనంటే అంతవరకు ఒక థాట్ ఫ్లో సాగుతూ వస్తుంది. అది కర్మయోగం చేసి చిత్తశుద్ధి పొంది, ఉపాసన యోగం చేసి చిత్త ఏకాగ్రత పొంది, జ్ఞానయోగానికి వచ్చి శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసి జ్ఞానం పొందాలి అనేది భగవద్గీత యొక్క సారాంశం. ఈ అంశాన్ని 7, 9, 10, 11, 12 అధ్యాయాల్లో చర్చిస్తాడు కృష్ణ పరమాత్మ. కానీ ఈ ఒక్క అధ్యాయంలోనే జ్ఞానయోగానికి రాకుండా నిష్కామ ఉపాసన జీవితాంతం చేసిన వ్యక్తి గురించి చెప్తాడు. అంటే క్రమముక్తి గురించి చెప్తాడు. అది ఎలాగో చూద్దాం. ఉపాసన అంటే సగుణ బ్రహ్మ విషయం మానస వ్యాపార. ఉపాసనలో ప్రాథమికంగా రెండు అంశాలు ఉన్నాయి. మనస్సుతో చేయటం, ఈశ్వర Dhyanam చేయటం. మూడవ అంశం సగుణ బ్రహ్మ ఉపాసన, నిర్గుణ బ్రహ్మ ఉపాసన. అంటే నిర్గుణ బ్రహ్మ మీద ఉపాసన చేయలేము కాబట్టి ఇది సగుణ బ్రహ్మ ఉపాసన. ఈ సగుణ బ్రహ్మ ఉపాసనని సకామ ఉపాసనగాను చేయవచ్చు, నిష్కామ ఉపాసనగాను చేయవచ్చు. సకామ ఉపాసన ఇహపరలోక సుఖాల కోసం చేసే ఉపాసన. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఈ ఉపాసన గురించి పట్టించుకోవటం లేదు. రెండవ ఉపాసన నిష్కామ ఉపాసన. ఆ నిష్కామ ఉపాసన చేస్తున్న వ్యక్తికి మళ్ళీ రెండు మార్గాలు ఉన్నాయి. అతను కొన్నాళ్ళు నిష్కామ ఉపాసన చేసి చిత్త ఏకాగ్రత, చిత్త వైశాల్యత పొంది జ్ఞానయోగానికి వచ్చి శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసి జీవించి ఉండగా జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందవచ్చు. లేదా ఏ కారణం వల్లనో ఉపాసనే జీవితాంతం కొనసాగించవచ్చు. అతనికి ఈశ్వర జ్ఞానం పొందే ధైర్యం లేకపోవచ్చు, లేదా నిర్గుణ బ్రహ్మ మీద ఆసక్తి ఉండకపోవచ్చు. అందువల్ల అతను జీవితాంతం ఉపాసన చేస్తూనే ఉంటాడు. అటువంటి వ్యక్తి మరణకాలంలో కూడా ఈశ్వరుణ్ణే తలుచుకుని నాకు మోక్షం ప్రసాదించు, ఇంకేమీ కోరను నిన్ను అంటాడు. అతని నిష్కామ ఉపాసన వల్ల బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఇక్కడ నేర్చుకోని బ్రహ్మజ్ఞానం అక్కడ పొంది బ్రహ్మలోకంలో క్రమముక్తి పొందుతాడు. ఈ అధ్యాయం ముఖ్యోద్దేశం క్రమముక్తి.
భగవంతుణ్ణే తలుచుకుని మరణించటం వల్ల ఇక్కడ మోక్షం రాదు, కానీ అతని భక్తి వల్ల అతను బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఉపాసకుడు శుక్ల మార్గం ద్వారా బ్రహ్మలోకానికి వెళ్తాడు. బ్రహ్మలోకంలో సాక్షాత్తు బ్రహ్మగారి ద్వారా నిర్గుణ ఈశ్వర జ్ఞానం పొందాలి. దయానంద స్వామీజీ చలోక్తిగా అంటారు, అయ్యో అక్కడ దయానంద స్వామి చెప్తే నేను పట్టించుకోలేదే, ఇక్కడ కూడా ఇదే నేర్చుకోవాలా అంటాడుట. అంటే మోక్షం పొందాలంటే జ్ఞానం పొందటం ఒక్కటే మార్గం. ఇక్కడ తప్పించుకుని బ్రహ్మలోకానికి వెళ్ళినా అక్కడ తప్పదు. కాకపోతే అక్కడ గురువు సాక్షాత్తు బ్రహ్మదేవుడు, నేర్చుకునే శిష్యుడు కూడా అక్కడ చాలా సూక్ష్మ బుద్ధితో ఉంటాడు. సంసార బాధ్యతలు ఉండవు, పరిస్థితులన్నీ అనువుగా ఉంటాయి. కాబట్టి జ్ఞానం తేలిగ్గా వస్తుంది. ఆ విధంగా నిష్కామ ఉపాసకుడు బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ జ్ఞానం పొంది మోక్షం పొందుతాడు. దాన్ని క్రమముక్తి అంటారు. అధ్యాయం 8లో క్రమముక్తి గురించి చెప్పబోతున్నాడు కృష్ణ పరమాత్మ. కానీ 9, 10 అధ్యాయాల్లో జీవన్ముక్తి గురించి చెప్తాడు. ఎందుకంటే బ్రహ్మలోకంలో సాక్షాత్తు బ్రహ్మ దగ్గర నేర్చుకుని మోక్షం పొందవచ్చు, మనసు కూడా సూక్ష్మంగా ఉంటుంది, అంతా బాగానే ఉంది. కానీ బ్రహ్మలోకానికి వెళ్ళగలమా లేదా అనేదే సందేహం. బ్రహ్మలోకానికి వెళ్ళటం అంత తేలిక కాదు. అందువల్ల దుర్లభమైన మనుష్య జన్మ పొందినందుకు జన్మను ఇక్కడే సార్థకం చేసుకోవాలి. ఉపాసన యోగం పాటించి జ్ఞానయోగ్యతను పొంది జ్ఞాన మార్గానికి వచ్చి ఇక్కడే ఇప్పుడే మోక్షం పొందాలి. దీన్ని జీవన్ముక్తి అంటారు. ఇది కృష్ణ పరమాత్మ యొక్క ప్రాథమిక బోధ. కానీ ఈ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ క్రమముక్తిని కూడా శ్లాఘిస్తున్నాడు. కానీ కృష్ణ పరమాత్మ మనం జీవన్ముక్తిని మాత్రమే ఎన్నుకోవాలని కోరుకుంటున్నాడు. అందువల్ల 5 అధ్యాయాలలో జీవన్ముక్తి గురించి, ఈ ఒక్క అధ్యాయంలో మాత్రమే క్రమముక్తి గురించి చెప్పాడు. అది కూడా ఎందుకు? దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి చెప్పాడు. ఈ నేపథ్యంతో 8వ అధ్యాయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ అధ్యాయం పేరు అక్షర బ్రహ్మ యోగము.